శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన ఇల్లరికం సినిమాలోని ఇల్లరికంలో వున్న మజా అనే పాట యొక్క నేపథ్య విశేషాలను మరియు నిలువవే వాలుకనులదాన అనే పాట యొక్క విశేషాలను తెలుసుకుందాం. ఇల్లరికం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇల్లరికపు అల్లుళ్లకు తప్పని అగచాట్లు, వారి వల్ల అత్తమామలకు ఎదురయ్యే ఇబ్బందులు, ఈ నేపథ్యంలో నడిచే కథ ఇది. రజతోత్సవం జరుపుకున్న చిత్రం ఇది. ఇందులో పాటలు చాలా కాలంగా తెలుగువారి నోట నానాయి. ఇల్లరికంలో వున్న మజా అనే పల్లవి సంభాషణలో భాగమైంది. బహుళ ప్రాచుర్యం పొందిన ఈ పాటలు నేటికీ తెలుగువారి నోట నానుతూనే ఉన్నాయి. ఈ సినిమాకు దర్శకత్వం తాతినేని ప్రకాశ్రావు, నిర్మాణం అనుమూరి వెంకట సుబ్బారావు గారు, కథ వెంపటి సదాశివ బ్రహ్మం, కోటయ్య ప్రత్యేగాత్మ. ఇక తారాగణం విశేష విషయానికొస్తే అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున, రమణారెడ్డి, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, P Hemalatha, Relangi, Padmanabham, Rajababu, Allu Ramalingaiah, Girija, R Nageswararao, P Hemalatha, Peketi Sivaramu, Chilakalapudi Sitaramanjaneyulu గారు మొదలైన వారు ముఖ్య పాత్రల్ని పోషించారు. సంగీతం టి చలపతిరావు గారు, నేపథ్యగానం ఘంటసాల, పి సుశీల, జిక్కి, మాధవపెద్ది సత్యం. గీత రచన ఆరుద్ర, శ్రీశ్రీ కొసరాజు. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే పాట ఇల్లరికంలో వున్న మజా అనే పాట యొక్క విశేషానికొస్తే ఆ పాట ఈ రకంగా సాగుతుంది. భలే ఛాన్సులే భలే ఛాన్సులే లలలా లలలా లక్కీ ఛాన్సులే, ఇల్లరికంలో వున్న మజా అది అనుభవించితే తెలియునులే భలే ఛాన్సులే. ఈ పాటను మాధవపెద్ది సత్యం పాడారు. తెరపై రేలంగి ప్రధాన పాత్రధారి. ఆయనతో పాటు పేకేటి శివరాం, బాల, చివర్న వచ్చి కలిసే రమణారెడ్డి, మరొక ఆయన కూడా అభినయించారు. హిందుస్థానీ రాగాలైన పహాడీ, మాండ్ రాగాలను తీసుకుని వాటిని కాస్త అటూ ఇటూ చేసి మధ్య మధ్య ప్రతి మధ్యమం ఛాయల్ని కలుపుకుంటూ బహుజన రంజకంగా తయారు చేసిన ట్యూన్ ఇది. ఒక్క ఇల్లరికం ఉండే అల్లుళ్ళకే కాకుండా విద్య, ఉద్యోగం, కళ, వ్యాపారం, రాజకీయం ఇలా ఏ రంగంలోనైనా సరే అంతరాత్మ గొంతు నొక్కేసుకుంటూ బాధపడే వాళ్ళకి ఓదార్పులా, కష్టపడకుండా పైకొచ్చేద్దామనుకునే తత్వంతో అతి లౌక్యంగా ప్రవర్తించే వాళ్లకు ఓ చురకలా, ఇలా రెండు విధాలా పనికొచ్చేట్టుగా రెండు వైపులా పదునున్న కత్తిలా రాసిన ఈ పాటలోని వ్యంగ్య వైభవం తెలుగువాడి గుండెల్లో తెలుగుతనం చచ్చిపోనంత వరకు బ్రతికుంటుంది. ఈ పాట రచన కొసరాజు.
ఇదే సినిమాలోని మనం ప్రస్తావించుకొనబోయే మరొక పాట నిలువవే వాలు కనులదాన వయ్యారి హంస నడకదాన, నీ నడకలో హొయలున్నది చానా, నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు ఓ లలన అది నీకే తెలుసు, నిలువవే వాలు కనుల దాన. ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఈ పాటను కూడా కొసరాజు రాఘవయ్య చౌదరి గారే రాశారు. ఘంటసాల పాడిన ఈ పాటను జమునతో కలిసి అక్కినేని అభినయించారు. ట్యూన్ పరంగా పూర్తి జానపద సరళిలో సాగిన ఈ పాట అక్కినేని, ఘంటసాల, కొసరాజు, చలపతిరావు కాంబినేషన్కి ఓ సదుపమానంగా నేటికి నిలిచిపోయింది. ఈ పాట వినగానే ఇది కథానాయకుని స్థాయికి తగదని తీసేయమని, కావాలంటే ఆ పాట కోసం ఎంత ఖర్చయిందో అంతా భర్తీ చేస్తానని అప్పట్లో అక్కినేని అన్నారట. కానీ దర్శకులు టి ప్రకాశరావు తదితరులంతా ఈ పాట బాగా వస్తుందని, తమకు నమ్మకం ఉందని చెప్పి ఆయన్ని ఒప్పించారట. సినిమా పూర్తయిన తర్వాత రిలీజ్ అయ్యేలోగా కొన్ని ప్రివ్యూలు చేయడం జరిగింది. ఎవరెవరు వచ్చారు, సినిమా ఎలా ఉందన్నారు అని తెలుసుకుంటూ ఉండగా తన సతీమణి అన్నపూర్ణ మూడుసార్లు వచ్చి చూసినట్లు తెలిసిందట అక్కినేనికి. ఇంటికి వెళ్ళి మూడుసార్లు వెళ్ళేటంతగా సినిమాలో ఏమి ఆకర్షించింది అని అడిగితే ఆవిడ నిలువవే వాలు కనులదానా పాటను ప్రశంసించారట. తీసుకునే నిర్ణయాలు తిరిగి పరిశీలించుకుని అవసరమైతే మార్చుకునే తన తత్వానికి ఆనాటి ఆ సంఘటన, ఆ పాట విజయం ఎంతగానో ఉపకరించింది అని స్వయంగా అక్కినేని ఎన్నో సభలలో చెప్పేవారు. ఆ సినిమాను మళ్ళీ ఎప్పుడైనా చూడటం తటస్థిస్తే జాగ్రత్తగా ఆ పాటను గమనించండి. తను కాదన్నా, తనను బలవంతంగా ఒప్పించారన్న అసంతృప్తి కానీ, ఏదోలా చేసేసి చేతులు దులిపేసుకుందాంలే అనే ధోరణి కానీ అక్కినేని అభినయంలో రవంత కూడా కనిపించదు. అంకిత భావంతో కూడిన వృత్తి ధర్మానికి ప్రతీకలా తన తత్వాన్ని తీర్చిదిద్దుకున్నారు కనుకనే నేటికీ పరిశ్రమలో ఆయన స్థానం పతాక స్థాయిలో ఉంది అని అనిపిస్తుంది. ఇక సన్నివేశాల నేపథ్యంలో వినిపించే సంగీతానికి సంబంధించినంతవరకు గమనించవలసిన అంశం ఒకటుంది చిత్రంలో. వీడియో దొరికినప్పుడు కానీ, ఛానల్స్లో ప్రసారం అవుతున్నప్పుడు కానీ, లేదా పాత సినిమాలు మళ్ళీ థియేటర్లలో ఆడే మంచి రోజులు కలిసొచ్చినప్పుడు కానీ జాగ్రత్తగా చూడండి. టైటిల్స్ చూపిస్తున్నప్పుడు సంగీత దర్శకులుగా టి చలపతిరావు పేరు రాగానే అంతవరకు వినిపించిన వాద్య సంగీతం ఓ మలుపు తీసుకుంటుంది. అక్కడి నుంచి వినిపించే వాద్య సంగీతాన్నే ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావుకి గుమ్మడి తన మైకా ఫ్యాక్టరీని చూపిస్తున్నప్పుడు ఉపయోగించారు. ఆ మ్యూజిక్ని గుండెల్లో బలంగా ముద్రించుకుని, భద్రపరుచుకుని పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో శోభన్ బాబు, వాణిశ్రీ హీరో హీరోయిన్లుగా నటించిన మైనర్ బాబు అనే చిత్రం చూడటం తటస్థించినప్పుడు మనసులో రీకాల్ చేసుకోండి. ఈ మైనర్ బాబు చిత్రంలో శోభన్ బాబు ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్లుగా ఎస్టాబ్లిష్ చేసే సన్నివేశాల్లో తిరిగి అదే వాద్య సంగీతాన్ని ఉపయోగించినట్లు అర్థమైతే ఆ అనుభూతి భలే థ్రిల్లింగ్గా ఉంటుంది. కారణం, ఇల్లరికంకి దర్శకత్వం, సంగీత దర్శకత్వం వహించిన తాతినేని ప్రకాశరావు, తాతినేని చలపతిరావులే మైనర్ బాబుకి కూడా దర్శకత్వం, సంగీత దర్శకత్వం నెరపడమే. ఎన్నో కళల సమ్మేళనం ఈ సినిమా. దాన్ని నిర్మించడం చాలా పెద్ద కళ. ఆ కళలను స్వీకరించి స్వీకరించవలసిన పద్ధతిలో స్వీకరించి మనలో ఏ ప్రతిభ ఉందో ఆ ప్రతిభకు దోహదపడేట్లుగా నిరంతరం మెరుగుపెట్టుకుంటూ తద్వారా గ్రహించిన విషయాలను, విశేషాలను సహృదయులతోనూ రసహృదయులతోనూ పంచుకుని పెంచుకోవటమే ఈ విశ్లేషణ లక్షణం, లక్ష్యం కూడా. అందుకు తోడ్పడిన చిత్రాల్లో ఈ ఇల్ల అంతెందుకు, ఈ సినిమాలోని పాటలన్నీ అన్ ఆణిముత్యాలే. అడిగిందానికి చెప్పి ఎదురాడక ప్రశ్నను విప్పి నిల్చెదవా గెల్చెదవా ఓహో చిన్నదానా అనే పాట, నేడు శ్రీవారికి మేమంటే పరాకా అనే ప్రణయగీతం, చేతులు కలిసిన చప్పట్లు మనసులు కలిసిన ముచ్చట్లు అనే మరో పాట, దాదాపుగా అన్నీ మేలిమి ముత్యాలే అని చెప్పుకోవాలి. విన్నారుగా ఈ అక్కినేని జమున ప్రధాన పాత్రధారులుగా నటించిన ఇల్లరికం చిత్రం యొక్క విశేషాలను, అందులో ఆణిముత్యాల వంటి ఇల్లరికంలో ఉన్న మజా మరియు నిలువవే వాలు కనులదాన వయ్యారి హంస నడక నడకదాన అనే గీతాల వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటివే మరో మంచి చిత్రం కానీ లేదా పాటల యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.